హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజైతే మీకు బ్యూటిఫుల్ కెనడాలోనే చర్చ్ చూపించబోతున్నాను. నేను ఫస్ట్ టైం వెళ్ళాను. సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's go. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇది చాలా బాగుంది. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. చూస్తుంటేనే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ చర్చ్ వెళ్ళడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను అన్ని దేవుళ్ళని నమ్ముతాను. జీసస్ అన్న, హిందూ అన్న అన్నిటిని నమ్ముతాను. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందులోకి కంట్రీలో చర్చెస్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయని నేను మూవీస్లో తప్ప రియల్గా ఎప్పుడూ చూడలేదు.
అక్కడ చూడండి, డాగ్ ఫోటో షూట్ చేస్తున్నారు.
సో ఈరోజు ఇది చూశాక నాకు చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. హ్యాపీగా చాలా ఫీల్ అయ్యింది. చూడండి ఎంత బాగుందో, సూపర్ బ్యూటిఫుల్ కదా. ఇది అవుట్ సైడ్ మాత్రమే, బయట అయితే ఎంత బాగుందో అసలే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది. ఇది బ్యాక్, ఫ్రంట్కి వెళ్దాం రండి. ఇదిగో చూడండి, ఇది ఫ్రంట్. బయట వెదర్ కూడా ఆ రోజు చాలా బాగుంది. మా బాబు చూడండి బాగా హ్యాపీ ఫీల్ అయిపోతున్నాడు. ఇది ఫ్రంట్ చూడండి ఎంత బాగుందో. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నాకైతే కొత్త. మీకు తెలియని వాళ్ళకి ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది అనిపిస్తుంది. చూడండి, ఇంకెందుకు లోపల చూద్దాము. టైమింగ్స్ ఇవి Wednesday, Saturday, Sunday 9 PM, Saturday 5 అట్లా టైమింగ్స్ ఉన్నాయి. మా బాబు తనకు తనే నడిచేస్తాను అంటున్నాడు.
చూడండి ఎంత బాగుందో.
ఇది ఎంట్రన్స్
Oh my God, super nice.
చూడండి. Wow, wait wait,
Oh super.
yes Prabhu.
Mary Mata
ఎప్పుడో క్రిస్మస్కి చిన్నప్పుడు వెళ్ళాను, తర్వాత పెద్దగా అవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను.
చూడండి, యేసు ప్రభు.
చూడండి ఎంత బాగుందో, super కదా.
Yeah, సూపర్.
మీకు వీడియో కన్నా రియల్గా చూస్తే ఎంత బాగుంటుందో.
Welcome.
ఇది చాలా బాగా కట్టారు, ఎవరు కట్టారు కానీ సూపర్గా ఉంది ఇది అయితే.
ప్రభువా, మమ్మల్ని చాలా రోజులకి.
చూడండి ఎంత పీస్ఫుల్గా. ఆ రోజు మేము మండే వెళ్ళాం. సో ఎవరో ఇద్దరు కూర్చున్నారు ఫ్యామిలీ, ఎక్కువ మంది లేరు.
ఫస్ట్ టైం నేను ఫారెన్లో సెర్చ్ చేశాను.
చాలా డీసెంట్గా ఉంది. సో ఎక్కువ మాట్లాడకూడదు అక్కడ. అలా దండం పెట్టేసుకుని గాడ్కి ప్రేయర్ చేసుకుని చూడండి. యేసు ప్రభు దగ్గర చూడండి ఎంత బాగున్నాడు. మేరీ మాత అనుకుంటా, నాకు అంత కాస్త తెలియదండి. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ అండి. మరియమ్మ మేరీ మాత అంటారు, నాకు అంతగా ఐడియా లేదు. మా హస్బెండ్, మా బాబు అలా చూస్తున్నాము.
మేరీ మాత
చాలా పెద్ద లోపల, ఇంకా లోపలికి వెళ్ళొచ్చు.
చాలా బాగా చేశారు. చెర్రీ ఫస్ట్ టైం వచ్చాం కదా మనం, ఫస్ట్ టైం వచ్చాం. మేరీ మాత చూడు ఎంత బాగుంది. లోపలికి కూడా ఉంది. లోపలికి వెళ్ళలేదా? ఎంత బాగుంది చెర్రీ. చెర్రీ మేరీ మాతలు. యేసు ప్రభుని చూడలేదా? కమ్ కమ్ యేసు ప్రభు దండం పెట్టుకుందాం.
Oh my God, so big.
మొత్తం.